పర్లేదండి, నీకోసం ఎప్పుడు ప్రార్థన చేస్తాను.
హల్లెలూయా.
అదే రాత్రి చెప్పానండి అక్కడ సంఘంలో కూడా, ఎప్పుడూ ప్రార్థన చేస్తారు మా గురించి, చూడాలని అనుకుంటున్నాం కానీ మీరందరూ ప్రార్థన చేయండి అంటే దేవుడు ఇంత మట్టుకే.
ఇప్పుడు ఇంకేం పని, ఇంకేం పని? జ్యోతి లక్ష్మి చేస్తాను. నాకు ఇంకేం పని? ఇలా చిన్న కూర్చోవడం, ప్రార్థన చేయడం, చిన్న కూర్చోవడం పని.
ప్రార్థన చేయడం
పని ఏమీ లేదు, కూర్చుని తినడమే.
కాదండి. బైబిల్ చదువుతున్నారట కదండి, బైబిల్ చదువుతున్నారట కదా, బైబిల్.
బైబిల్ నేను చదువుకుంటాను. ఇప్పుడు దాకా చదువుకున్నాక పెట్టాను. మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్త, నాలుగు సువార్తలు చదువుకుంటాను.
హల్లెలూయా. ఏమో సాధు సుందర్ సింగ్ గారు,
దేవుడి కృప అండి. బైబిల్ చదువుకుంటాను.
ఏయ్
కైలాస్ మహర్షి గారి లాగా.
నా బైబిల్ నాలుగు సువార్తలు చదువుకుంటాను.
ఏయ్
కూర్చోండి యోసేపు గారు, కుర్చీ మీద కూర్చోండి.
రోజు అదే పని.
హల్లెలూయా.
పొద్దున్న 9 గంటలకానంటే 11 గంటలకు అన్నం తింటాను కదా, అందాక ఆ బైబిల్ చదువుకుని 4 అధ్యాయాలు చదువుకుంటే నాకు ఇంకా టైం అయిపోతుంది కదా, ఇది పడుకుంటాను.
మాట్లాడడానికి ఓపిక లేదు.
ఇది పడుకుంటే పక్కన ఎత్తి కదా, అందుకే ఈ పక్క పడుకుంటాను. ఇది వేసుకుని ఇలా పడుకుంటాను.
పర్లేదు
ఇంకా ఎవరు రాలేదా, ఇలా పడుకున్నాను.
కూర్చోండి పాప, ఎలా వచ్చి కూర్చోండి ఇటు.
ఇప్పుడు చెప్పాను, ఎంత బలం ఉండేది, ఎంత బలం.
అదే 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 అదే. అయినా అమ్మా దేవుడు నిజంగా ఇప్పుడు మీరు ఇంత జ్ఞాపకంగా ఇలా మాట్లాడి యోసేపు గారి పాపాన్ని ఎలా గుర్తుపట్టారంటే ఎంత అదృష్టం అండి.
ప్రేమ పెట్టుకోవాలనుకుంటున్నామండి. జ్ఞాపకం ఉంటున్నాడండి.
ఈ వయసులో అసలు మీరు జ్ఞాపకం ఉంటుందా అనుకున్నాం కానీ అన్నీ మామూలుగా మాట్లాడుతున్నారు.
94 ఏళ్ళండి. లేదండి, బాగానే మాట్లాడతారండి.
హల్లెలూయా. దేవుడిచ్చారు అభిషేకం.
మిమ్మల్ని ఎప్పుడూ మర్చిపోను.
మీరు మర్చిపోరండి.
సరే అండి, దేవుని కృప అండి అంతా మీ యొక్క ప్రార్థన, మీ సేవ కాదండి.
దేవుడి కృప, దేవుడి కృప వల్ల.
3 సంవత్సరాలు 5 సంవత్సరాలు అంటే ఒక్క పూట భోజనం చేసి సేవ చేశానండి.
అలా కాదు, రేపొద్దున నీకు ఒక ఆడపిల్ల పుట్టాలా, రేపొద్దున దానికి ఓపిక లేకపోతే నీకు దానికి తీసుకుపోయినా తీసుకో నీ చేస్తున్నా.
హల్లెలూయా. వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి చూస్తారు నిన్ను అన్నారట రాజుగారు.
పాస్టర్ గారు అబ్రహాం గారి మాట అది. ఎంత మాట అంటే దేవుడు మాట.
అవునవును, ఆయన మాట చెల్లింది, ఆయన మాట జరిగింది ఇప్పుడు.
దేవుడి మాట అండి. ఆయన కాదండి, ఆదాము కుమారుడు తప్పిపోవడని ఉంది కదా.
ఆయన అన్నారు, అమ్మ నీకు ఒక ఆడపిల్ల పుట్టాక అప్పుడు అనుకో, ఆ ఇంటికి తీసుకొని వస్తాను. ఆ ఇంటికి తీసుకుపోయితే నేనే వచ్చాను దాని ఇంటికి.
అవును, హల్లెలూయా. ఆయన రాజుగారి మాట జరిగింది.
అబ్రహాం గారి మాట అంటిది.
మా రాజుగారికి అబ్రహాం గారని పేరెట్టాం కదా.
అబ్రహాం గారి మాట. అబ్రహాం గారు 2 ఏళ్ళు బతికారు.
అవును.
మిమ్మల్ని దేవుడు తీసుకుంటారేమో, ఇలాగా మిమ్మల్ని ఎత్తబడి తీసుకుంటారేమో అనుకో.
ఆయన దగ్గర బ్యాలెన్స్ అన్నా కదా.
అంతే.
ఇచ్చారు ఇచ్చారు, మీరే బాప్తీసం ఇచ్చారు.
అవునండి.
ఇచ్చారు పేరు ఇచ్చారు.
మిమ్మల్ని దేవుడు ఇలాగే తీసుకుంటారులేండి అంటారు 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 అంట కూతురు.
ఇచ్చారు కదా, ఇప్పుడు నన్ను చూసి ఇచ్చారు.
అవును.
చూడడం అంటే మాటలు.
అబ్రహాం గారి మాట అండి అది.
అవును.
ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. దుఃఖపడువారు ధన్యులు, ఓదార్చబడుదురు. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు. నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, తృప్తిపరచబడుదురు. కనికరం గలవారు ధన్యులు, వారు కనికరము పొందుదురు. హృదయశుద్ధి గలవారు ధన్యులు, దేవుని చూసెదరు. సమాధానపరచువారు ధన్యులు, దేవుని కుమారులనబడుదురు. నీతి నిమిత్తము హింసింపబడువారు ధన్యులు, పరలోక రాజ్యము వారిదే. దుఃఖపడువారు ధన్యులు, ఓదార్చబడుదురు. సాత్వికులు ధన్యులు, వారు భూలోకము స్వతంత్రించుకొందురు. నీతి కొరకు ఆకలి దప్పిక గలవారు ధన్యులు, తృప్తిపరచబడుదురు. కనికరము గలవారు ధన్యులు, కనికరము పొందుదురు. మీ ఫలము అధికము కాని యెడల వారు మీకు పూర్వమందున్న ప్రవక్తలు హింసించిరి. ధర్మశాస్త్రమునైనను ప్రవక్తల వచనములైనను కొట్టివేయవచ్చునని మీరు తలంచవద్దు. నెరవేర్చుటకే గాని కొట్టివేయుటకు నేను రాలేదు. ఆకాశము భూమి గతించిపోయినా గాని ధర్మశాస్త్రం అంతయు నెరవేరు వరకు దాని నుండి ఒక పొల్లైనను ఒక సున్నైనను తప్పిపోదు. నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. కాబట్టి ఈ ఆజ్ఞలో మిగిలిన అల్పమైన ఒకదానినైనను మీరి మనుష్యులకు అలా చేయ బోధించువాడు ఎవడో వాడు పరలోక రాజ్యములో అల్పుడైన వాడు. అయితే వాటిని గైకొని బోధించువాడు ఎవడో వాడు పరలోక రాజ్యములో గొప్పవాడనబడును. శాస్త్రులు నీతి కట్టలు, పరిసయ్యులు నీతి కట్టలు మీది అధికము కాని యెడల మీరు పరలోక రాజ్యంలో ప్రవేశింప నేరరు. మీతో చెప్తున్నాను, నరహత్య చేయవద్దు. నరహత్య చేయువాడు హత్యకు లోనగును. పూర్వీకులతో చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పినది ఏమనగా, నీ మీద కోపపడు ప్రతివాడు విమర్శకు లోనగును. తన సహోదరుని చూచి వ్యర్థుడా అని చెప్పువాడు మహాసభకు లోనగును. ద్రోహి అని చెప్పువాడు నరకాగ్నికి లోనగును. మీ ఇంటికి పట్టుకెళ్తావా?
<laughs>
ఈ రెక్కలు చేర్చుకుని క్షేమంగా వారికి సొంత గ్రామం వెళ్ళే గ్రామం వెళ్ళే భాగ్యం దయచేస్తారు.
హల్లెలూయా.
ఘనత మహిమ ప్రభావాలు మీరే పొందుతారని, ఇక్కడ ఉన్న బిడ్డలందరినీ ఆశీర్వదిస్తారని మా ప్రభువును యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థన చేసి అడుగుతున్నాం పరమ తండ్రి.
అవును తండ్రి.
దొరికారండి.
అయ్యో బాబోయ్, మీరు మాకు అదృష్టం మిమ్మల్ని చూడడం.
ప్రార్థన చేయండి.
కృప కలిగిన దేవా, నీ రాకాల్యమైతే మరొక్కసారి మేము సమయం పెట్టుకుని రాయినా వచ్చి ఉండడానికి సాయం చేయండి. ఈ గదిని మీరు ఇప్పటికే పరిశుద్ధపరిచారు. ఆమె యొక్క ప్రార్థనలు కూడా మాకు దొరికాయి దేవా. ఎందుకంటే తల నెరపు వృద్ధులకు సౌందర్యం అని మీరు చెప్పారు. అదే విధముగా మరి ఆమెకి ఇచ్చినటువంటి కుమార్తె ఇద్దరు కూడా వృద్ధాప్యంలో ఉన్నారు కాబట్టి దేవా, యవ్వన కాలంలో ఉన్నటువంటి యువతి పాప బాబు విషయంలో మరి బాబుకి ఇక ఏమి చెయ్యాలి, ఏ ఏర్పాట్లు అనేది మీకు తెలుసు ప్రభువా. మరి యవ్వన కాలంలో నీ కొరకు మరి ఈ సేవా సంబంధమైనటువంటి మిగిలిన భాగాన్ని తాతయ్య గారి పరిచర్యను కొనసాగించేటట్లు యోగ్యుడైనటువంటి దేవ చైతన్యవంతముగా ఆయన్ని చేస్తారని వెళ్ళుచున్న మాకు విడుబడుచున్న వీరికి ఇప్పుడును ఎల్లప్పుడూ సహాయం చేయమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాను తండ్రి.
హల్లెలూయా. ఆమేన్.
ఆమేన్.
గొడవ చేసి నన్ను వదిలి వెళ్ళిపోతారా, మీరు నన్ను వదిలి వెళ్ళిపోతారా అన్నారు. అంటే మీరు అలా చెప్పారు కదండి, ఇప్పుడు పుస్తకం చెప్పేవారు వచ్చారు నాకు సత్యానంద్ గారు. సత్యానంద్ గారు నాకు పుస్తకం చెప్తున్నారు కదా, బైబిల్ చెప్తున్నారు కదా, అలా చెప్పారు. సరిపోయిందంటే ఇంకా అలా చెప్పారు, బైబిల్ చదువుకుంటా అనుకుంటాను అంతే.
పుస్తకాలు కూడా చదవాలి కదా. ఆ రూబేన్ గారు అంటే, రూబేన్ గారు అంటే
ఏంటి, పొద్దున్న 9 నుంచి సాయంత్రం 5 దాకా ఆ బైబిల్ చదువుతూనే ఉంటుందండి.
బైబిల్ చదువుకుంటాను.
సాయంత్రం దాకా అదే పని ఇంకా.
దేవుడు వాక్యమై ఉన్నారు కదమ్మా.
ఆ బైబిల్లోని అప్పుడు ఇప్పుడు ముఖ్యమైన అన్ని రాసి ఉంటాయి కదా వాక్యాలు, లేదా అవన్నీ చదువుకోవడం.
నాలుగు సువార్తలు చదువుకుంటాను. రోజు నాలుగు సువార్తలు చదువుకుంటాను.
ఇచ్చామమ్మా చదువుతాను.
ఒక మాట.
వర్తమానమైనా చదువు.
తక్షణ
ఇద్దాం.
ఇద్దాం అంటే ఒక్కొక్కసారి.
అన్నం తినకుండా రెండు సువార్తలు చదువుకుంటాను. అన్నం తిన్నాక మరో సువార్త. నాలుగు సువార్తలు దేవుడు రచిస్తున్నారు.
హల్లెలూయా. ఇంకా వాక్యమే, ఆవిడ శరీరం అంతా వాక్యమై ఉన్నారండి యేసు ప్రభులాగే.
ఇప్పుడు ఇంకా చెరుపు మరుపు అయిపోయింది. మొన్నటిదాకా అన్ని బైబిల్ ప్రతి వచనం గుర్తుండేది. ఇప్పుడు
మీ చేత కూర్చోండి.
అవునండి, మీరంటే చాలా ఇష్టం.
ఎందులో వస్తారంటే నాకు 1,00,000 రూపాయలు మూట చేతి ఇచ్చినట్టు సంతోషం.
హల్లెలూయా.
1,00,000 రూపాయలు ఇచ్చినట్టు సంతోషం అయింది.
అయ్యో బాబోయ్.
మా పాప చెప్పింది, ఎలా వస్తారంటే ఇంకా రారు, సాయంత్రానికి వస్తారేమో అనుకున్నాను.
అదే.
అయ్యో, సాయంత్రానికి వస్తారా, సాయంత్రం దాకా రారా అనుకున్నాను.
హల్లెలూయా. మీ వల్ల, మీ ప్రార్థన వల్ల ఇలా వచ్చాం. దేవుని దయ, మీ కృప. అయితే సామల్ గారు వాళ్ళ పిల్లలు ఎవరైనా వస్తున్నారమ్మా?